అందరికీ నమస్కారం. ఇక్కడ వీర శనగ కట్టి పెరుగుతున్నారు. ఈరోజు ఇక్కడ ఆ పిల్లవాడు చూడండి కూర్చుని అడుకుని. ఇక్కడ చూడండి శనగల కట్టి ఫస్ట్కి అయితే వర్షం వచ్చిందంట. వచ్చి అంతా పెద్ద వచ్చి ఈ విధంగా కిత్తు వేసుకున్నారట. వర్షం వచ్చి ఈ విధంగా గడ్డి అంతా చెట్టు కూడా అంతా పోయిందంట. ఫస్ట్గా వచ్చి నాటిందంట, వర్షం గడ్డి పడింది. కానీ అసలు పని చేసుకున్నారంట రైతులు అని రైతు చెప్తున్నాడు. కానీ అప్పుడు అయితే అప్పుడు అప్పటి నుంచి వర్షం రాలేదంట. ఏం చేస్తాం వల్ల చెట్టు అత్తకక్కడ అంతా నల్లగా అయ్యి చిన్న చెట్టు అయ్యి బుడ్డలు కూడా నాటలేదు. కానీ పెట్టుబడి ఏం లేదని ముప్పై వేలు లాస్ అయినామని చెప్తున్నాడు రైతు. నే నేనైతే రైట్ అన్నా, నువ్వు చెప్పేది రైటే. కానీ ప్రతి ఒక్క రైతు రాజు అంటారు కదా, రాజు కాదు ఇప్పుడు పేదవాడు అయినా చూడండి, అప్పు వాడు అయినాడు. దీనికి ఎవరు బాధ్యత, ఎవరు లేరు. కాబట్టి రైతుని చూడండి ఈ విధంగా అయింది. ఎక్కడన్నా బుడ్డ చిన్న కాడ కనబడుతుంది, అంత గడ్డి కనబడుతుంది. చూడండి ఇంత కష్టపడుతున్నాను FARMER SHIVA, పొలం పొలంకి వెళ్ళి తిరిగి తిరిగి తిరుగుతున్నాను, మీకోసం సపోర్ట్ చేస్తున్నా. ఒక్కరన్నా చూడండి ఇంత కష్టం మీ నా బాధ కలిగి ఉంటే ఎవరన్నా షేర్ చేయండి. రోజు చూసేవాళ్ళు ఏదైనా మీ వీడియో మిస్టేక్ అంటే కామెంట్ చేయండి. చూడు పొలం అంతా అదే గడ్డే, కానీ చేను కాడ కామెంట్ లేదు. చూడండి ఈ విధంగా వేసుకుంటారు. ఎంత ఎంత కష్టపడి ఎంత ఎత్తి కూల్లో పెట్టుకొని తీసింటారు రైతు. కానీ కొంతమంది చూసారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. కానీ చూసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఒక పిల్లవాడు మాట్లాడతారు, కొన్ని విషయాలు ఉండండి. ఆ పిల్ల బాగా చెప్తున్నాడు. కానీ నా నా మాత్రం ఇక్కడ అయింది పొలం అంతా.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ వేరుశెనగ కట్టి పెరుకుతున్నాం ఫ్రెండ్స్. అంతా ఒక అర్ధం ఎకరం ఫ్రెండ్స్, అంతా అంతా గడ్డిలో పడిపోయింది, పీడైంది మొత్తం చేనల ఫ్రెండ్స్. పెట్టుబడి ఫుల్ పెట్టినాం ఫ్రెండ్స్, అయినా కూడా వర్షం టైం పడిపోవడం వల్ల అంతా ఇలా నష్టమైన ఫ్రెండ్స్. రైతుల కష్టాలు ఎవరు చెప్పాలి ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తే మాకు సపోర్ట్ చేసినట్లయితే ఫ్రెండ్స్.
లైక్ తీసుకోండి.
అవును ఫ్రెండ్స్, అంత చూడండి ఫ్రెండ్స్, అంత కట్టి ఇలా రోగం వచ్చి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా
ఈ రైతు పరిస్థితి ఎవరు మాకు న్యాయం చేస్తారు ఫ్రెండ్స్? రైతులైతే కట్టి
అంత అప్పు ఇచ్చిన వాళ్ళు అందరూ ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఏం చేయాలి అసలుకి చూడండి ఫ్రెండ్స్ మీరేగా. చేనులో అంతా
ఏ రే రే మీరు పట్టుకుని బా లేదు కట్టి చచ్చిపోదురా.
చచ్చిపోయేది మరి ఫ్రెండ్స్, ఏం చేయాలి మరి. కుక్క పిల్లలు వస్తుంది చేనులో ఇంకా ఇంకా ఏం ఆడోటి ఆడోటి పెరుక్కునేది, ఇంకా కోడలు కట్టేసినాం ఇంకా అంతే. ఇంకా.